గణేశాయ నమః. శ్రీ వేదవ్యాసాయ నమః. మహాభారతం ఆది పర్వం భాగం 3. జనమేజయని తమ్ములకి శాపం, గురు సేవా మహిమ. ఉగ్రశ్రవసుడు చెప్తున్నాడు, మహర్షులారా, పరీక్షిత్తు కొడుకైన జనమేజయుడు తన తమ్ముళ్ళు శృతసేనుడు, ఉగ్రసేనుడు, భీమసేనుడు అనే వారితో కలిసి కురుక్షేత్రంలో దీర్ఘసత్రయాగం చేస్తున్నాడు. అక్కడ ఒక కుక్క వచ్చింది. దాన్ని జనమేజయ తమ్ముళ్ళు కొట్టి తరిమేశారు. అది ఏడుస్తూ తల్లి దగ్గరకు వచ్చింది. తల్లి దాని ఏడుపుకు కారణం అడిగింది. జనమేజయని తమ్ముళ్ళు నన్ను కొట్టారని చెప్పింది. తల్లి, నువ్వు అక్కడేదో అపరాధం చేసి ఉంటావు అంది. అమ్మా, నేను హవిష్యం వైపు చూడను లేదు, నాకును లేదు, నేనేమీ అపరాధం చేయలేదు అని చెప్పింది. ఇది విన్న తల్లికి చాలా దుఃఖం కలిగింది. అది జనమేజయని యజ్ఞశాలకు వచ్చి కోపంతో, నా కొడుకు మీ హవిష్యం వైపు కనీసం చూడలేదు, నాకలేదు, ఏ అపరాధం చేయలేదు, అయినా మీరు ఎందుకు కొట్టారు అని అడిగింది. జనమేజయుడు అతని తమ్ముళ్ళు ఏమీ సమాధానం చెప్పలేదు. ఆ ఆడుకుక్క, మీరు ఏ అపరాధము చేయని నా కొడుకును కొట్టారు కనుక మీకు తెలియకుండానే మీకు గొప్ప అశుభం కలుగుతుంది. దేవతల కుక్క అయిన సరమ శాపం విన్న జనమేజయునికి మహాదుఖం కలిగి మనసు కలత చెందింది. యజ్ఞం పరిసమాప్తం అయ్యాక హస్తినాపురానికి వచ్చి ఆ శాపం వల్ల కలిగే అరిష్టాన్ని తప్పించగలిగే పురోహితుడి కోసం అన్వేషించసాగాడు. ఒకసారి అతను వేట కోసం వెళ్ళి అక్కడ ఒక ఆశ్రమం చూచాడు. శృతశ్రవుడనే ఋషి అక్కడ నివసిస్తున్నాడు. అతని కొడుకు పేరు సోమశ్రవుడు. సోమశ్రవుని తనకు పురోహితునిగా చేసుకోవాలనే కోరికతో జనమేజయుడు శృతశ్రవునికి నమస్కరించి తన కోరికను తెలిపాడు. ఋషి అంగీకరించి, ఈ నా కొడుకు గొప్ప తపస్శాలి, స్వాధ్యాయ సంపన్నుడు, మీ అరిష్టాలన్నీ పోగొట్టగలడు. కానీ ఇతనికి నియమం ఉంది. ఏ బ్రాహ్మణుడైనా ఏ వస్తువు అడిగినా అది తప్పక ఇచ్చేస్తాడు. అది నీవు చేయగలిగితే అతన్ని తీసుకువెళ్ళు అన్నాడు. జనమేజయుడు అంగీకరించి అతన్ని హస్తినాపురానికి తీసుకుని వెళ్ళాడు. తన తమ్ముళ్ళను పిలిచి, ఇతన్ని నేను పురోహితుడిగా తీసుకువచ్చాను, మీరు ఏమీ ఆలోచించక అతని ఆజ్ఞల్ని పాటించండి అన్నారు. వారు అంగీకరించారు. ఆ రోజుల్లో ఆ దేశంలో అయోధ ధౌమ్యుడు అనే ఒక ఋషి నివసిస్తూ ఉండేవాడు. అతనికి అరుణి, ఉపమన్యుడు, వేదుడు అనే ముగ్గురు ప్రధాన శిష్యులు ఉండేవారు. అరుణి పాంచాల దేశీయుడు. గురువు అతన్ని ఒకసారి పొలానికి కంతమూయమని పంపించాడు. అతను అక్కడికి వెళ్ళి ఎంతో ప్రయత్నం చేశాడు, కానీ లాభం లేకపోయింది. చివరికి అతనికి ఉపాయం స్మరించింది. ఆ స్థానంలో తాను అడ్డంగా పడుకున్నాడు. దానితో నీటి ప్రభావం ఆగింది. కొంతసేపు అయ్యాక అయోధ్య ధౌమ్యుడు శిష్యుల్ని పిలిచి అరుణి ఏమయ్యాడని ప్రశ్నించారు. వారు మీరే కదా పొలానికి కంతమూయమని పంపారు అన్నారు. గురువు వారితో నడవండి, అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నాడో చూద్దామని పొలం దగ్గరికి వెళితే ఆచార్యుని మాటను గుర్తించి అరుణి వెంటనే లేచి అతని దగ్గరకు వచ్చాడు. అయ్యా, మీరు చెప్పినట్లుగా పొలానికి కంతమూయలేకపోయాను, నీళ్లు ప్రవహిస్తూనే ఉన్నాయి, అందుకని నేనే అడ్డంగా పడుకున్నాను. ఇప్పుడు మీ పిలుపుని తిన్నగా మీ వద్దకు వచ్చాను, మీ పాదాలకు నమస్కారం, మీకు ఏమి సేవ చేయమంటారు అని వినయంగా అడిగాడు. అప్పుడు గురువు గారు, నాయనా, నువ్వు ఇప్పుడు పొలం గట్టును ఉద్దలించుకుని వచ్చావు కనుక ఉద్దాలకుడనే పేరును పొందుతావని కృపాదృష్టితో చూస్తూ, నీవు నా ఆజ్ఞను పాటించావు కనుక నీకు మరిన్ని శుభాలు కలుగుతాయి, సమస్త వేదాలు ధర్మశాస్త్రం అన్నీ నీకు తెలియగలవు అని ఆశీర్వదించాడు. గురువు వల్ల వరం పొందిన అరుణి యథేచ్ఛగా వెళ్ళిపోయాడు. అయోధ్య ధౌమ్యుడు తన రెండవ శిష్యుడైన ఉపమన్యుని పిలిచి, వత్స, గోవుల్ని రక్షిస్తూ ఉండు అని చెప్పాడు. ఉపమన్యుడు రోజంతా గోవులను మేపి సాయంకాలం ఆశ్రమానికి వచ్చి గురువుకు నమస్కరించాడు. గురువు అతన్ని చూసిన ఆయన, నువ్వు చాలా లావుగా దృఢంగా కనిపిస్తున్నావు, ఏం తింటున్నావు, ఏం తాగుతున్నావు అని ప్రశ్నించాడు. నేను భిక్షమెత్తుకుని తింటున్నానని చెప్పాడు ఉపమన్యువు. నీవు నాకు నివేదించకుండా భిక్ష స్వీకరించకూడదు అన్నాడు గురువు. శిష్యుడు ఆ మాటను పాటించి భిక్షను అడిగి తెచ్చి గురువు గారికి సమర్పించసాగాడు. గురువు అదంతా తన దగ్గరే ఉంచుకోసాగాడు. మామూలుగానే అతను ఆవులు మేపుకొని సాయంత్రం ఆశ్రమానికి వచ్చి గురువుకు నమస్కరిస్తున్నాడు. ఒకనాడు గురువు, నాయనా, నీ భిక్షంతా నేనే తీసుకుంటున్నాను, నీవేం తింటున్నావు అని అడిగాడు. అతడు, స్వామి, మొదటి భిక్ష మీకు సమర్పించి నేను మళ్ళీ భిక్ష వెతుకు తింటున్నాను అన్నాడు. గురువు అలా చేయడం శిష్యుడికి అనుచితం, అందుకని ఇతర భిక్షార్థుల జీవిక ఆటంకం కలిగించినట్లే కాక నీ లోపబుద్ధి కూడా వ్యక్తమవుతుంది అని చెప్పాడు. ఉపమన్యుడు గురువు మాట పాటించి గోవులు మేపడానికి వెళ్ళిపోయాడు. సాయంకాలం యథావిధిగా తిరిగి వచ్చి గురువుకు నమస్కరించాడు. ఏమయ్యా, నీ భిక్షంతా నేనే తీసుకున్నాను, నీవు రెండోసారి భిక్షకు పోవడం లేదు, అయినా బలంగా చురుగ్గా కనిపిస్తున్నావు, ఏం తింటున్నావు అని గురువు మళ్ళీ అడిగాడు. ఆవు పాలు తాగి జీవిస్తున్నాను అన్నాడు శిష్యుడు. నా ఆజ్ఞ లేకుండా ఆవు పాలు తాగకూడదన్నాడు గురువు. శిష్యుడు ఆ గురువాజ్ఞ శిరసా వహించాడు. మళ్ళీ యథాప్రకారంగా గోవులు మేపి సాయంత్రానికి ఆశ్రమానికి వచ్చి గురువుకి నమస్కరించాడు. నాయన, నా మాట పాటించి భిక్షాన్నం సరే పాలు కూడా తాగడం లేదు కదా, మరి ఏం తింటున్నావు అని అడిగాడు గురువు. లేగదూడలు తల్లి పొదుగు నుండి పాలు తాగేటప్పుడు పైకెరిగిన నురుగును తాగి బతుకుతున్నాను అని చెప్పాడు ఉపమన్యువు. వెంటనే గురువు, రామరామ, దయగల ఆ లేగలు నీ మీద జాలిపడి ఎక్కువ నురగని చిమ్ముతున్నట్లున్నాయి, నీవు ఆ లేగల ఆహారానికి ఆటంకం కలిగిస్తున్నావు, నీవు అలా తాకూడదు అన్నాడు.
గురువు మాట శిరోధార్యంగా భావించాడు శిష్యుడు. తినడానికి కానీ తాగడానికి కానీ వేరే దారి లేక ఆకలితో నకనకలాడుతున్న అతడు ఒకరోజు జిల్లేడాకులు తిన్నాడు. ఘాటుగా కారంగా ఉప్పుగా ఉన్న ఆకులను నమిలి ఆ రసాన్ని మింగడంతో అతని కంటి చూపు పోయింది. గుడ్డివాడై అటు ఇటు తిరుగుతూ ఒక కూపంలో పడిపోయాడు. సాయంకాలం అయింది. ఉపమన్యువు ఆశ్రమానికి రాలేదు. గురువు శిష్యుల్ని అడిగాడు. ఆవులు మేపడానికి అడవికి వెళ్ళారని వాళ్ళు చెప్పారు. ఉపమన్యువుకి తిండి దొరక్క దారి లేకుండా చేశాను, అతని కోపం వచ్చి ఉండొచ్చేమో అనుకున్నాడు. శిష్యులతో కలిసి అడవికి వెళ్ళాడు. అక్కడ గొంతెత్తి ఉపమన్యుని పిలవగా గొంతు గుర్తుపట్టిన ఉపమన్యువు తాను అక్కడ నూతిలో ఉన్నానని గట్టిగా అరిచి చెప్పాడు. కోపంలో ఎలా పడ్డావని గురువు అడిగితే జిల్లేడాకులు తిని చూపు పోగొట్టుకోవడం వల్ల నూతిలో పడ్డానని శిష్యుడు సమాధానం చెప్పాడు. గురువు దేవతా వైద్యులైన అశ్విని కుమారులను స్తుతిస్తే చూపునిస్తారని చెప్పాడు. ఉపమన్యువు వేదమంత్రాలతో అశ్విని కుమారులకు స్తోత్రం చేశాడు. వారు ప్రత్యక్షమై ఒక అపూపాన్ని ఇచ్చి తినమన్నారు. గురువుకు నివేదించందే తాను వారి ఆజ్ఞ పాటించలేనన్నాడు ఉపమన్యువు. ఇంతకుముందు అతని గురువు తమ స్తోత్రం చేస్తే ఇలాగే ఒక అప్పాన్ని ఇచ్చామని, అతను గురువుకి నివేదించకుండానే తిన్నాడని, కనుక గురువు చేసినట్లే చేయమని చెప్పారు అశ్విని దేవతలు. అయినా శిష్యుడు అంగీకరించలేదు. ఆ దేవతలు నీ గురుభక్తికి సంతోషించాం, నీకు దంతాలు స్వర్ణమయంగా ఉంటాయి, నీకు చూపు వస్తుంది, నీకు అన్ని విధాలా శుభం కలుగుతుంది అని దీవించారు. వారి అనుమతితో ఉపమన్యువు గురువు దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. గురువు చాలా సంతోషించి అశ్విని కుమారులు చెప్పినట్లు నీకు శుభం కలుగుతుంది, వేదాలు ధర్మశాస్త్రాలు అన్నీ కూడా నీ బుద్ధికి తమంత తామే స్ఫురిస్తాయి అని ఆశీర్వదించాడు.